ఆరోగ్యం ఎలా వస్తుంది అంటే మనసు ప్రశాంతంగా ఉంటేనే వస్తుంది. మనసుకి ఆరోగ్యానికి అవినాభావ సంబంధం ఉంటుంది. విడదీయలేనటువంటి సంబంధం మనసుకి ఆరోగ్యానికి ఉంటుంది. ఎవరి మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందో, ఎవరి ఆలోచనలు అయితే స్వచ్ఛంగా ఉంటాయో వారికి నిరంతరం ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం ఎప్పుడైతే మనకి ఉందో అప్పుడు ఐశ్వర్యం వస్తుంది. ఆరోగ్యం ఉంటేనే శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా మనం బలంగా ఉంటాం. మనం బలంగా ఉన్నప్పుడే పని చేయగలుగుతాం. పని చేస్తేనే ధనం వస్తుంది. ధనం వస్తేనే మనకి వస్తువులు సమకూరుతాయి, మన జీవనోపాధి గడుస్తుంది, మనకు కావలసినటువంటి అవసరాలన్నీ కూడా తీరుతాయి. కాబట్టి ఒకదాని నుంచి ఒకటి లింకుగా ఉంటుంది, చైన్ లా ఉంటుంది. మొట్టమొదటి ఆధారం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉంటాయి. అందుకే అన్నారు ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆరోగ్యం లేనిదే ఏమీ చేయలేం. ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా సరే, ఎన్ని మేడలున్నా సరే, ఎన్ని కార్లున్నా సరే, ప్రతిరోజు విమానంలో తిరుగుతున్నా సరే, ఆరోగ్యం లేకపోతే ఆనందం లేదు. ఆనందం లేకపోతే జీవితం అంతా శూన్యమే. జీవితం శూన్యంగా చేసుకోవాలంటే ఆరోగ్యాన్ని కోల్పోతాం. జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలంటే ఆరోగ్యంగా జీవిస్తాం. ఆరోగ్యంగా జీవించడం మన చేతుల్లోనే ఉంది. మన భవిష్యత్ మన చేతుల్లోనే ఉంది. మన జీవితం మన గుప్పెట్లోనే ఉంది. మన ఆరోగ్యం మన అరచేతుల్లోనే ఉంది. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. హాస్పిటల్స్ మనకి ఎప్పటికీ కూడా ఆరోగ్యాన్ని ఇవ్వలేవు. మెడికల్ షాపులు ఎప్పుడు కూడా మనకి రోగాన్ని తగ్గించలేవు. కానీ ఉపశమనాన్ని కలిగిస్తాయి. మెడిసిన్ ఎప్పుడు కూడా, మందు ఎప్పుడు కూడా రోగాన్ని కొద్ది స్థాయిలో తగ్గిస్తుంది తప్ప పూర్తిగా నయం చేయదు. పూర్తిగా మరి ఎవరు నయం చేస్తారయ్యా అంటే మనలో ఉన్నటువంటి ప్రాణశక్తే మన రోగాన్ని నయం చేస్తుంది. అది మాత్రమే మనకి ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఆ ప్రాణశక్తి పేరే పరమేశ్వరుడు. పరమేశ్వరునే మనం ప్రాణశక్తి అంటున్నాం. ఎక్కడున్నాడయ్యా పరమేశ్వరుడు అంటే అంతటా ఉన్నాడు, అన్నిటా ఉన్నాడు, అన్నిట్లోనూ ఉన్నాడు, అణువణువులోనూ ఉన్నాడు, ఇసుక రేణువంత ప్రమాణంలో కూడా ఉన్నాడు, మనకు కనిపించే దాంట్లోనూ కనిపించని దాంట్లోనూ కూడా ఉన్నాడు. వాడే పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అని మన సనాతన ధర్మం చెబుతుంది. శ్రీమన్ నారాయణుడు అని మన సనాతన ధర్మం చెబుతుంది. శ్రీ మహావిష్ణువు అంటాం. విష్ణం, విశ్వాక్షం, విశ్వం, విశ్వసంభువం.
ఈ విశ్వమే, ఈ విశ్వ సమస్తము కూడా దేవాలయమే. దేవాలయం అంటే, ఒక గుడి అంటే, ఒక మందిరం అంటే ఇక్కడ ఈ రోజు మనం నిర్మించుకున్నది మాత్రమే కాదు. మరి ఎక్కడుంది మందిరం అంటే సమస్త విశ్వము కూడా ఒక మందిరమే, ఒక దేవాలయమే. ఆ దేవాలయంలోనే మన భూమండలం ఉంది. ఆ దేవాలయంలోనే ఈ భూమండలానికి ఆధారంగా ఉన్నటువంటి సూర్య భగవానుడు ఉన్నాడు. ఆ దేవాలయంలోనే చంద్రుడు ఉన్నాడు. ఆ దేవాలయంలోనే సమస్త గ్రహరాశులు కూడా పరిభ్రమిస్తూ ఉన్నాయి. మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి గంటకి పదిహేను వందల కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. ఈ భూమి తిరుగుతుందంటే మనకు తెలియదు, కానీ తిరుగుతోంది. ఈ భూమి నిరంతరం కూడా తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతోంది. ఈ విషయాన్ని కోట్ల సంవత్సరాల క్రితమే మన మహర్షులు చెప్పారు. ఎప్పుడు చెప్పారు? కోట్ల సంవత్సరాల క్రితం చెప్పారు. కానీ ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి బుక్స్ లో, పుస్తకాల్లో, స్కూల్స్ లో ఏం చెప్తారంటే వంద సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు కనిపెట్టారండి, ఇంగ్లీష్ వారు చెప్పారండి అని చెప్తున్నారు. కానీ ఒకటి ఒకటి తెలుసుకోవాలి మనం, బ్రిటిష్ వాడైనా ఇంగ్లీష్ వాడైనా భూమండలంపై ఎక్కడ పుట్టినవాడైనా మనిషి అన్నవాడు మనవాడు. మనిషి అంటే మనమని గుర్తించండి. మేధస్సు నుంచి వస్తుంది సమస్త జ్ఞానం కూడా. ఇక్కడ మనకి ఉండాల్సింది భేదభావం కంటే ప్రేమ భావం ఎక్కువ ఉండాలి. అవతలి వాళ్ళు ఎన్ని రకాలుగా ఉండవండి, ఏ రకమైనటువంటి ద్వేషంతో ఉండవండి, వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఇతరుల్ని వంచాలని ఆలోచిస్తూ ఉండవండి. కానీ